హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి నా ఛానల్ని విజిట్ అయిన వాళ్ళు ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది ముందుకైతే రీచ్ అవుతుంది. అదేంటో తెలియదు కానీ ఈ మధ్యన <coughs> బిగ్ బాస్ రివ్యూస్ చెప్తా ఉంటే వీడియోస్ కొంచెం ముందుకు వెళ్తున్నట్టే అనిపిస్తుంది, మళ్ళీ మధ్యలో ఆగిపోతూ ఉంది. యూట్యూబ్ అతను ఏమైనా ఆలోచిస్తున్నాడేమో, సో కొంచెం మా ఛానల్ని ముందుకు పంపించండి సార్. ఏదో మాకు తోచిన రివ్యూస్ చెప్పుకుంటూ ఉంటాం, జెన్యున్గా చూసినవి మాత్రమే, ఎపిసోడ్ వైజ్గా అండ్ లైవ్గా ఏవైతే చూస్తామో అవే రివ్యూస్గా చెప్తాను. సో నా రివ్యూస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇంకా మనం ఎపిసోడ్లోకి వెళ్తే కనుక బిగ్ బాస్ అయితే ఇంకా సంజన గారు మాట వినాలి అంటే నాగు సార్ కూడా చెప్తారు కదా, కెప్టెన్ మాట హౌస్ మొత్తం వినాలి, లేదంటే పనిష్మెంట్ ఉంటుంది అన్నట్టుగా చెప్తారనమాట. సో కెప్టెన్ మాట మాత్రం కామనర్స్ అస్సలు వినరు. శ్రీజ అండ్ ప్రియాంక గారు అయితే అమ్మ వీళ్ళు అసలు పెద్ద షో చేస్తున్నారు, జనాల్లోకి ఏదో నోరేసుకొని ఒల్రి ఒల్రి పోవాలన్నట్టుగా. నాకైతే అస్సలు నచ్చలేదు. అండ్ మనీష్ గారు అయితే కొంచెం నాగార్జున సారు ఇచ్చిన కోటింగ్కి అంటే అందరికీ ఆల్రెడీ మన గుండంకులకి ఇచ్చిండు కదా, సో ఆయనకి ఇచ్చినట్టే ఈయన కూడా పడ్డ పడ్డట్టుంది ఆ కోటింగ్ కూడా ఇండైరెక్ట్గా. సో కొంచెం చేంజెస్ ఏమన్నా అనిపించినాయేమో అనిపిస్తుంది. అండ్ సంజన గారిని అయితే అడుగుతాడనమాట, నాకు ఏదైనా వర్క్ ఉంటే ఇవ్వండి, నేను కూడా వన్ వీక్ నుంచి వర్క్ అయితే ఏం లేదు కదా అన్నట్టుగా అడిగితే సంజన గారు ఏం చేస్తారు, హౌస్ మొత్తానికి సంచాలకగా మీరు ఉండండి, దొంగతనాలు జరుగుతున్నాయి కదా, సో అవి జరగకుండా మీరు చూసుకోవాలి అన్నట్టుగా చెప్తారు చెప్తుంది అనమాట సంజన గారు చెప్తారు. సో ఒక్క నిమిషం. సో అక్కడ నామినేషన్స్ సారీ ఇట్లా ఫుడ్ గురించి దొంగతనం జరుగుతుంది మీరు ఉండండి అంటే కనుక ఇంకా మానిటర్స్ మాట కూడా మీకు చెప్పొద్దు, మానిటర్స్ కూడా మీరు చెప్పొద్దు, డైరెక్ట్గా వచ్చి ఏం జరిగినా నాకే చెప్పాలి, నేను బిగ్ బాస్ హౌస్ కెప్టెన్ అని చెప్పేసి అంటుంటే ఇక్కడ శ్రీజ దమ్ము కానీ అండ్ ప్రియాంక గారు కానీ సస్యమీరు అస్సలు ఒప్పుకోరు. ఇంకా మర్యాద మనీష్ని అయితే శ్రీజ దమ్ము మాటలతో ఏడిపించేస్తుంది అనమాట. నేను షాక్ అయిపోయినా, ఏంటి మర్యాద మనీష్ ఏడుస్తున్నాడా అని చెప్పేసి ఒక్కోసారి షాక్ అయిపోయినా. అయితే మనీష్ అంటా ఉంటాడు, ఒక్కొక్క రోజుకొక రంగులు బడ బయట పడుతూ ఉన్నాయి, ఒక్కొక్కరుగా అందరు దొరికిపోతూ ఉన్నారు అని చెప్పేసి. ఇప్పటి వరకు మర్యాద మనీష్ అయితే ఎప్పుడు కన్నీళ్ళు పెట్టుకోవడం మనం చూడలేదన్నమాట. ఇంకా ఆయన ఎవరైతే సంచాలకగా ఉన్నప్పుడు ఇమాన్యుయల్తో లొల్లి పెట్టుకున్నాడో, ఆయన గేమ్ అయితే చెడగొట్టిండో, సో అతనే మళ్ళీ సం ఇమాన్యుయలే మనీష మర్యాద దగ్గరికి పోయి ఓదారుస్తూ ఉంటాడనమాట. రూత్లెస్ ఇడియట్స్ అని అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. శ్రీజ దమ్ము అండ్ పవన్, ప్రియా శెట్టి సంజనలతో పాటు మనీష్ కూర్చుంటాడు అనమాట.
అక్కడ శ్రీజ అండ్ మనీష్కి మధ్యన కొంచెం ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. ఆ ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే అదేనండి, హౌస్ మేట్స్ పరంగా ఫుడ్ విషయంలో కొంచెం ఓనర్ ఓనర్ చెప్పింది అదే క్యాప్టెన్ చెప్పిన మాట వినాలి. అండ్ తనకొక గేమ్, తను ఖాళీగా ఉంటున్నాడు కాబట్టి తనకి ఒక ఏదైనా వర్క్ ఇచ్చినారనుకోండి, నేను కూడా నా వర్క్ని చేయించగలుగుతాను. ఎందుకంటే ఓనర్స్లా కూడా ఆయన ట్రీట్ చేయడం లేదనమాట. కూర్చో సపరేట్ అక్కడ కూర్చో అన్నట్టుగా ఇట్లా చెప్తా ఉన్నారు. సో అక్కడ ఇంకా శ్రీజ దమ్ము కూడా కొంచెం మంచిగా రెస్పెక్టివ్గా మాట్లాడద్దు. అట్లా మాట్లాడకపోవడం వల్ల చిన్న పెద్ద తేడా అనేది ఏం లేకుండా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇమానుయల్ అయితే ఆయన దగ్గరకు పోయి ఓదారుస్తూ ఉంటాడు. వీళ్ళు నిజంగా అసలు గేమ్ ఆడడం లేదు, నేనైతే నీ రూమ్లోకి వచ్చేస్తాను, కనీసం నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నట్టన్నా ఉంటాను, ఈ ఓనర్స్ ఈ ఇదంతా వద్దు నాకు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. నాకైతే భయం వేస్తుంది, నేను పొరపాటున ఎక్కడ అరుస్తానేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను బిగ్ ఇంకా సెల్ఫీస్ రూత్లెస్ ఈడియట్స్ అన్నట్టుగా తిడుతూ ఉంటాడు ఇమాన్యుయల్ దగ్గర. ఇమాన్యుయల్ ఏమో అలా అనకు, అలా ఎప్పుడు జరగదు అంటూ మనిషికి మంచి సర్ది చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా చిల్లర పంచాయతీలు పెడుతున్నారు వీళ్ళందరూ కలిసి అని చెప్పేసి కామనర్స్లో ఉన్న శ్రీజ దమ్ము అండ్ ప్రియా శెట్టి వీళ్ళిద్దరైతే అస్సలు రెస్పెక్ట్ ఇవ్వరు. ఏదో కెమెరాల కోసం జనాల కోసం నోరు వారేసుకుంటూ వాళ్ళు జనాల్లోకి పోవాలని చెప్పేసి ఏదో ఒలుతూ ఉంటారు. జెన్యున్గా అస్సలు ఆడరు, వరస్ట్ కామనర్స్ అన్నట్టుగా ఇంకా తిడుతూ ఉంటాడు. ఇప్పుడు తెలిసి వచ్చిందేమో ఇక మర్యాద మనిషి కొంచెం ట్రాక్లోకి వచ్చినట్టున్నాడు. ఎందుకంటే కామనర్స్ అందరికీ మన నాగు సార్ అయితే లొల్లి తిట్టిండు కదా అందరినీ, ఇక ఈయనకి కొంచెం భయం పుట్టుకొచ్చిందనమాట. ఇక ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత కన్వెన్షన్ రూమ్కి అయితే కన్పె కన్వెన్షన్ రూమ్కి అయితే హరీష్ గారిని అయితే బిగ్ బాస్ అయితే పిలుస్తాడనమాట. హరీష్ గారు మీరు ఎందుకు డల్గా ఉన్నారు, మీరు ఇలా ఉంటే ఎట్లా అని చెప్పేసి ఇంకా బిగ్ బాస్ అయితే అడుగుతాడు. ఇంకా బిగ్ బాస్ దగ్గర అయితే హరీష్ గారు అయితే ఏడుస్తూ ఉంటాడు అనమాట, బాధపడుతూ ఉంటాడు. నన్ను ఇట్లా మొత్తం టార్గెట్ చేసినట్టు మాట్లాడేసిర్రు, నేను మాట్లాడింది ఒకటి, వాళ్ళు క్రియేట్ చేసింది ఒకటి, మా ఫ్యామిలీ ఉంటుంది, అందరూ తనని ఎలా ట్రీట్ చేస్తారని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అండ్ ఇంకా బిగ్ బాస్ అయితే ఆయన బాధలన్నీ వినేసి రాము రాథోడ్ని అయితే పిలిచి నువ్వు ఇప్పటి నుంచి హరీష్ గారిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి రాము రాథోడ్కైతే ఆయన బాధ్యతనైతే అప్పచెప్తాడనమాట. ఇంకా నాకు అనిపిస్తుంది మాస్క్ మ్యాన్ ఎందుకు ఇంతలా ఫీల్ అవుతున్నాడు, నిజంగానే తప్పు చేయకపోతే ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఒకటి, అది అందరికీ అర్థమైపోయింది, వీడియో కూడా వేసిండు బిగ్ బాస్. కానీ అది సరే మీరు మీరు ఆ ఇంటెన్షన్తో అనకపోయినా కానీ నేను ఆ ఇంటెన్షన్తో అనలేదు, నేను నేను వేరే ఇంటెన్షన్, నా ఇంటెన్షన్ అది కానే కాదు, నేను చెప్పింది ఒకలా అక్కడ అర్థమైంది ఇంకొకలా, సో మీకు రాంగ్ వే అర్థమైంది కాబట్టి I'm very very sorry అని చెప్పేస్తే అయ్యే పోతుంది. అక్కడ అందరు పాజిటివ్ తీసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ ఈయన ఫేస్ ఇంతలా పెట్టేసి ఎవ్వరి ముఖం చూడకుండా సైలెంట్గా కూర్చుండిపోతున్నాడు. ఫుడ్ కూడా తినడం లేదు. అసలు తినకపోతే ఎవరికి నష్టం అండి, నాకు అర్థం కాదు.
మీకే కదా! అసలు బిగ్ బాస్ షోకి రావాలని ఎంతోమంది ఆ అగ్ని పరీక్షకు వచ్చి అక్కడ ఆడి హ్మ్, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఇంత మంచిగా బిగ్ బాస్ షోకి వచ్చి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోకుండా ఏంటి సోది అన్నట్టుగా అనిపిస్తుంది. మీరు ఏదో సింపతి గేమ్ ప్లే ప్లే చేద్దాం అనుకుంటున్నారేమో, కానీ మీకు అస్సలు సెట్ కాదు అది. ఎందుకంటే మీరు ఒక గంభీరమైన మనిషి, మీరు ఒక కోపిష్టి, మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి, జెన్యున్గా ఆడండి గేమ్ని. కానీ ఇప్పుడు బిగ్ మనము ఎప్పుడు ప్లస్సే ఉండదు, మైనస్ కూడా ఉంటుంది మనలో. అలాంటప్పుడు ప్లస్నే యాక్సెప్ట్ చేయకూడదు, మైనస్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. ఆ రెండు యాక్సెప్ట్ చేసినప్పుడే జీవితం అనేది మంచిగా ముందుకెళ్తుంది. ఎప్పుడు అయినా సరే ఇది బాగా గుర్తుంచుకోండి, నేను చెప్తుంది తప్పుగా అయితే అసలు అనుకోవద్దు. ఇంకా తర్వాత కొంచెం సేపటికి తర్వాత ఆరెంజెస్ పోయినాయి అని చెప్పేసి అందరికైతే తెలిసిపోతుంది. కానీ అంతకంటే ముందు ఆరెంజెస్ మన సంజన గారు అయితే దొంగతనం చేసి దాచిపెడతారనమాట కిచెన్లోనే. సో అది నేను పట్టుకుంటారా పట్టుకోరా అని చూస్తే కనుక ఖచ్చితంగా దొంగతనం జరిగిన ఆరెంజ్ మళ్ళీ దొరికిపోతాయి అనమాట. మళ్ళీ ఏం తెలియనట్టుగా ఆరెంజెస్ ఎలా పోయాయి ఏంటి అనేది ఎంత బాగా మాట్లాడతారో తెలుసా. అండ్ ఎందుకు అలా దొంగతనం చేసి దాపెట్టింది అంటే, ఇప్పుడు ఫుడ్ దొంగతనం అయింది, నేను కొంతమందిని క్రియేట్ చేసి కొంతమందికి కొన్ని బాధ్యతలు ఇస్తా అంటే మీరు ఒప్పుకోలేదు. సరే మీరు ఫుడ్డుని ఎలా దొంగతనం కాకుండా కాపాడతారు అని చెప్పేసి ఇంకా దొంగతనం చేసి పెడుతుంది అనమాట. ఇంకా ఈసారి బిగ్ బాస్ వీకెండ్లో ఖచ్చితంగా ఇది ఈ వీడియో అయితే వేస్తాడని నేనైతే అనుకుంటున్నా. ఇంకా కళ్ళు కనిపించడం లేదా, బిగ్ బాస్ ఇంతమంది కిచెన్లో ఉన్నారు, ఆరెంజ్ ఇక్కడ తీసుకొచ్చి దాచిపెట్టారు, మీరు ఎందుకు చూడలేదు అని చెప్పేసి ప్రియా నోరు వారేసుకుంటుంది. కళ్ళు కనిపించడం లేదా అంటది. మళ్ళీ తర్వాత నేను అలా అనలేదు, కనబడడం లేదా, మీరు ఆరెంజెస్ కనబ ఇక్కడ దాచిపెడితే ఇంతమంది ఉన్నారు, ఇక్కడ అందరు కలిసి మళ్ళీ గేమ్ ఆడుతున్నారా ఇట్లా, నేను నా నన్ను టార్గెట్ చేద్దామని చెప్పేసి నన్ను నాకు రెచ్చగొడదాం అన్నట్టుగా అని చెప్పేసి అంటదనమాట. సో ఇంకా సంజన అయితే నిజంగా గుడ్ గేమర్ అనమాట. మీరు చూస్తూ ఉండండి, జియో హాట్స్టార్లో తన ఫేస్ తమ్నెల్గా అయితే ఒక నాలుగైదు వీడియోస్కి అయితే పెట్టారు. సో నిజంగా తను ఉండడం వల్ల కొంచెం బిగ్ బాస్ అయితే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే ఇడ్లీ అయితే పంపిస్తాడనమాట టీనేట్స్కి. వాళ్ళైతే ఫుడ్ అయితే తింటారు ఎంజాయ్ చేస్తూ. అండ్ పులిహోర కలపడము అండ్ ఇదంతా జరుగుతూ ఉంటుంది అనమాట. పులిహోర కలపడం అంటే డెమోన్ పవన్ రీతు శర్మతోటి అండ్ తనుజతోటి పులిహోర కలుపుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అండ్ కొంచెం ఫన్నీ అయితే జరిగిందనమాట. బిగ్ బాస్ తనుజ నడుము గిల్లింది అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే కొంచెం సేపు కామెడీ అయితే క్రియేట్ చేస్తాడు. మంచిగా అనిపిస్తుంది, ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది. అసలు అక్కడ నడుము ఎక్కడ ఉంది, నడుము చూపించు ఫస్ట్ అని చెప్పేసి రీతు శర్మ అండ్ మన తనుజ గారు అయితే ఇంకా నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇంకా దాని తర్వాత బిగ్ బాస్ అయితే ఇంకా నామినేషన్స్ అయితే మొదలు పెడతాడనమాట. నామినేషన్లో మన తనుజ అయితే ఎవరిని నామినేషన్ చేస్తుంది అంటే, అంతకంటే ముందు నేను ఏం మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, ఇంకా ఈ మాస్క్ మ్యాన్ ఫుడ్ తినలేదు అసలు. ఆయన భరణి గారు వచ్చి తినండి కొంచెం అని చెప్పినా కానీ అస్సలు తినడు అనమాట. మళ్ళీ శ్రీజ తీసుకొస్తుంది తినండి అంటే కూడా లేదు నేను అస్సలు తినను, మీరు తీసుకెళ్ళిపోండి, నేను మీతో ఉండదలుచుకోలేదు, మీతో కలదలుచుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అండ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీరు బిగ్ బాస్ హౌస్లో ఉందాం అనుకుంటున్నారా, హౌస్ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? వెళ్ళిపోయే వాళ్ళు ఎందుకు వచ్చారు? ఛాన్స్ రాక ఎంతోమంది బయట ఉన్నారు, ఛాన్స్ వచ్చినా మీరు ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు. ఏం మనిషో ఏమో అనిపిస్తుంది నాకు. సింపతి గేమ్ అయితే ట్రై చేయకండి దయచేసి, అది అస్సలు వర్కౌట్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు నెక్స్ట్ వీక్ అయినా సరే వెళ్ళిపోద్దాం అనుకుంటే వెళ్ళిపోవచ్చు అన్న అని చెప్పేస్తారు. తట్టాబుట్ట చదువుకొని వెళ్ళిపోవాల్సిందే. మీరు ఇట్లా గేమ్ ఆడకుండా సైలెంట్గా ఉంటే కనుక అస్సలు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే బిగ్ బాస్ మీకు ఒక్కసారి రెండుసార్లు ఛాన్స్ ఇస్తారు, పొద్దాక ఇయ్యరు కదా ఎవరికైనా సరే. ఇంకా నైట్ పూట కూడా మన సోల్జర్ మన సోల్జర్ ఆయనకి అన్నం తినమని చెప్తాడు, అయినా కానీ తినడు అస్సలు. మరి బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఏం నిర్ణయం చేస్తాడు అనేది చూద్దాం. ఇంకా నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందరైతే అక్కడ కూర్చుంటారు. ఫేస్ మీద అయితే రంగు రుద్దాలి నామినేషన్ చేసిన వాళ్ళకి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. ఇంకా ఫేస్ మీద అయితే మన హరీష్ గారిని అయితే నామినేషన్ చేస్తే తనుజ, ఎందుకు అంటే నేను నాకు శ్రీజకి నామినేషన్ పాయింట్ జరిగినప్పుడు మీరు మధ్యలో దూరి నువ్వు నువ్వు అని చెప్పేసి మాట్లాడి అనవసరంగా రెచ్చగొట్టారు. సో అది నాకు నచ్చలేదు, నా బిహేవియర్ బాగలేదని చెప్పారు. ఇదంతా మాట్లాడడానికి మీకు ఏం రైట్ ఉంది అని చెప్పేసి తనుజ అయితే ఇంకా తననైతే నామినేషన్ అయితే చేస్తుంది అనమాట. సో తన్ వాళ్ళిద్దరు ఇంకా బాగా ఫైట్ చేస్తారు ఎవరిని వాళ్ళు డిపెండ్ చేసుకోవడానికి. ఇంకా హరీష్ గారిది అయితే నామినేషన్ పాయింట్స్ అయితే చెప్పేస్తుంది అనమాట. మీరు సరిగ్గా మాట్లాడలేదు, వేరే వాళ్ళ నామినేషన్కి వెళ్తే మీరు వచ్చి మాట్లాడారు, నువ్వు నువ్వు అని చెప్పేసి, నేను నువ్వు అనలేదు మీరు అన్నంటే లేదు నేను మీరు నువ్వు అనే మాట్లాడారు అని చెప్పేసి ఇంకా తన నామినేషన్ అయితే తను చెప్పేస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్లోరా అయితే ఫ్లోరాకి అయితే నామినేషన్ చేస్తుంది. ఎందుకు అంటే ఒక షాంపూ బాటిల్లో కండిషనర్ మిక్స్ చేసి పెడతారనమాట. అలాగే అటువంటి శాడిజం ఏంటి అసలు, అలా పెట్టడం ఏంది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంది అనమాట. ఫ్రీ బర్డ్ అనే దానికి మీరు ఎంత ఇష్యూ చేశారు, షాంపూ కండిషనర్ కూడా ఇష్యూయే కదా, అలా చేయడం తప్పు కదా అని చెప్పేసి ఆ పాయింట్లో ఫ్లోరాని అయితే తనుజ అయితే నామినేషన్ చేస్తుంది. నిజమే కదండి, మరి గంత శాడిజం ఏంది చెప్పండి. ఇంకా ఫ్లోరా అంటది హౌస్ మొత్తం నాకైతే సపోర్టివ్గా లేదు, నాకు సపోర్టివ్గా ఉన్న వాళ్ళకి నేను చెప్పాను అసలు ఏం జరిగింది అనేది, సో అందుకే అలా చేస్తామనేది ఫ్లోరా అంటది. నాకైతే అస్సలు నచ్చలేదనమాట ఫ్లోరా చేసింది. ఇంకా తర్వాత మర్యాద మనీష్ అయితే వస్తాడు. మర్యాద మనీష్ వచ్చి బర అది భరణి గారిని నామినేషన్ చేస్తాడు అండ్ రీతుని నామినేషన్ చేస్తాడు అనమాట. భరణి గారి పాయింట్స్ వచ్చేసి మీరు గుడ్డు విషయంలో మీకు తనుజ గారికి తెలిసినా కూడా గుడ్డు విషయంలో అంత లొల్లి అవుతున్నా కానీ మీరు నేను గుడ్డు తీయలేదు, గుడ్డు ఇవ్వలేదు అని చెప్పేసి చెప్తారు. అలా చేయడం చాలా రాంగ్ అసలు. అంత ఇష్యూ జరుగుతున్నా కానీ మీరు అబద్ధం చెప్పారు అని చెప్పేసి నామినేషన్ అయితే చేస్తారనమాట.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే రీతు గారికి నామినేషన్ ఏంటి అంటే తను గిన్నెలు సరిగా కడగడం లేదు, మీరు మేము ఓనర్స్ని, మా ఓనర్స్ హౌస్కి మీరు ఇష్టం వచ్చినట్టు వచ్చి పోతూ ఉన్నారు అని చెప్పేసి అంట అంటాడనమాట. కానీ ఇక్కడ నాకు నచ్చని పాయింట్ ఏంటి అంటే రీతు మాత్రం ఇంతింత గొంతు వేసుకొని అరుస్తా ఉంది అనవసరంగా. అంత గొంతు వేసుకొని అరవాల్సిన అవసరమే లేదు అసలు. మెల్లగా కూడా చెప్పొచ్చు. ఏదో జనాల్లోకి వెళ్ళాలి, ఏదో జనాల్లో నా ఫేస్ నా మాట కనబడాలి, నేను హైలైట్ అవ్వాలి అన్నట్టుగా నామినేషన్స్లో ఇలా అరవాలి అనే ఒక ఉద్దేశంతో అరిసిందేమో అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే గంత అరవాల్సిన అవసరం లేదు, గిన్నెలు కడగలేవు, ఇంట్లో ఎక్కువసేపు ఉన్నావు అన్న దానికి మళ్ళీ కూడా సమాధానం చెప్పొచ్చు. అవును నిజమే, ఎంతసేపు ఆ ఇద్దరు మగవాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంది కదా, అదేనండి పవన్, ఇద్దరు పవన్లు ఉన్నారు కదా. అండ్ గిన్నెల విషయంలో కూడా అంతగానం నీట్గా ఏం కడగలేదు అని చెప్పేసి మనీష్ అంటేను ఇక్కడ డెమోన్ పవన్ స్టాండ్ తీసుకొని కడిగింది బాగానే, కాకపోతే కొన్ని గిన్నెలు కొంచెం డస్ట్ ఉండే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. అండ్ ఓనర్స్ని ఓనర్స్ లాగా నేను లేను కానీ నువ్వు మాత్రం హౌస్లో మొత్తం తిరిగినావు అంటే నిన్ను ఎవరు ఉండొద్దన్నారు. పొద్దున గిన్నెలు కడగాలి, మధ్యాహ్నం గిన్నెలు కడగాలి, సాయంత్రం గిన్నెలు కడగాలి, నా పని మొత్తం హౌస్లోనే ఉంది కదా, గిన్నెలు తోముడు విషయంలోనే ఉంది కదా, మరి అలాంటప్పుడు నేను హౌస్లో కాక ఇంకేడు ఉంటా అని చెప్పేసి రీతు అయితే గట్టిగానే అరుస్తుంది, గట్టిగానే సమాధానం చెప్తా ఉంటుంది. అంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదంటే నా నోరు నా ఇష్టం, నేను ఇలాగే అరుస్తానని అయితే చెప్తుంది అనమాట. అండ్ భరణి గారికి అయితే అంత స్ట్రాంగ్ పాయింట్స్ ఏమీ లేదు అక్కడ, గుడ్డు విషయం తప్పితే ఇంకా వేరే దేని గురించి అయితే డిస్కషన్ చేయలేదనమాట. అండ్ నామినేషన్స్ అయితే ఇంతటితో అయితే ముగుస్తాయి అనమాట. ఈ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఎపిసోడ్ అయితే అయిపోతుంది. ఈ ఈరోజు ఎపిసోడ్ ఇంతే అండి. కానీ ఈరోజు ఎపిసోడ్లో నాకైతే కొంచెం ఓవర్ అనిపించింది మాస్క్ మనీష్ అండ్ రీతు వీళ్ళిద్దరైతే ఓవర్గా చేసిర్రు. అంతకంటే ఎక్కువ ఓవర్ మాస్క్ మనీష్ చేసిండు. ఒక మూలన అలిగి ఇట్లనే కూర్చున్నాడు, ఏంటో మరి. బిగ్ బాస్ హౌస్ నుంచి పోనీకి వచ్చినావో ఉండనీకి వచ్చినావో ఇంకా నీ ఇష్టం, దాన్ని మనం ఏం చేయలేము. మనం గేమ్ ఆడే వాళ్ళని సపోర్ట్ చేస్తాం, గేమ్ మంచిగా ఆడాలని చెప్పేసి బిగ్ బాస్ కూడా చెప్తాడు. ప్రతి ఒక్కరు ప్రతి వారం పోతూనే ఉంటారు, ఎట్లయినా సరే ఎలిమినేట్ అయిపోతూనే ఉంటారు. నీ వారం వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతావు, దానికి నువ్వు ఇప్పుడే పోవాల్సిన అవసరం లేదు. అండ్ ఒక షోకి, ఒక రియాలిటీ షోకి వచ్చినప్పుడు అక్కడ గుడ్ ఆర్ బ్యాడ్ రెండు ఉంటాయి. సో రెండింటిని నేను నేను అంటే బేర్ చేయగలుగుతాను, నేను రెండింటిని తట్టుకోగలుగుతాను అనుకున్నప్పుడే డేర్ చేసి ఒక రియాలిటీ షోకి అయితే రావాలి. అలాంటప్పుడైతే ఏ షోకి వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే సపరేట్గా కూర్చొని ఇంట్లో పనులు చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే సెలబ్రిటీస్ని ఎవ్వరెవ్వరు పిచ్చి పిచ్చిగా తిడుతూనే ఉంటారు, అవన్నీ వాళ్ళు పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేరనమాట.
సో, ఇప్పుడు మీరు అవును నిజంగానే అన్నారు భరణి గారిని, ఇమాన్యుయల్‌ని. ఆహా! నేను ఇన్ని రోజులు ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో మాట్లాడాను అనుకున్నాను. అట్లా కాదనమాట. నేను ముగ్గురు ఆడోళ్ళతో మాట్లాడాను అని అన్నారు. అది తప్పు. మీరు ఏ ఉద్దేశంలో అన్నారో తెలీదు గానీ, మాకైతే జనాలకి గానీ, ఆడియన్స్‌కి గానీ, హౌస్‌మేట్స్‌కి గానీ అది బ్యాడ్‌గానే వెళ్ళిందనమాట. అండ్ అదే ఇంకా అందరూ క్వశ్చన్ చేసేసరికి మీరు తట్టుకోలేకపోతున్నారేమో. సో, ఇంకా ఫుడ్ తినట్లేదు. మరి ఏం జరుగుతది? మాస్క్ మ్యాన్ని బిగ్ బాస్ ఏమంటాడు? నామినేషన్స్ అయితే రెండో వారం అయితే గిట్లా జరిగినాయి. ఇంకా ఉందన్నమాట నామినేషన్ ప్రక్రియ. భరణి గారు మళ్ళీ వాళ్ళ నామ్ ప్రియని అండ్ మనీష్ని నామినేషన్ చేస్తాడు. సో, అది నేను కొంచెం లైవ్ చూసిన. చూసిన అంటే మొత్తం చూడలేదు, పాయింట్స్ వైజ్గా ఏదో అట్లా చూసిన అనమాట. నాకైతే నిద్ర వస్తుంది. ఈ ఎపిసోడ్ ఇంతే. పొద్దుగా రివ్యూ ఇస్తే మా పిల్లగాళ్ళు ఎట్లా లొల్లి చేసిరో చూసిరు కదా, అందుకే ఇట్లా నైట్ పూటనే రివ్యూ ఇద్దామని ఫిక్స్ అయిపోయినా. పన్నెండున్నర అవుతుందండి టైం అయితే. సో, ఇంకా చూడండి ట్వెల్వ్ కనబడుతుందా? Twelve twenty six. Videos ఎప్పుడు పోతే ఎప్పుడు పోతే తెలియదు కానీ ఈ బిగ్ బాస్ గురించి నేను వచ్చిన ప్రతి ఎపిసోడ్ అయితే చేస్తూనే ఉన్నా. చెప్పడం మర్చిపోయినా, నా బిగ్ బాస్ రివ్యూస్కి కారణం ఆదిరెడ్డి గారు. సో ఆదిరెడ్డి గారి గురించి కూడా నేను బిగ్ బాస్ అయిపోయినాక ఒక వీడియో చేసి ఉంటా, చూడండి. సరే మరి tata bye, sweet dreams, take care, good night, tata.